హాయ్ అండి, ఉడిపి రసం చేస్తున్నాను. ఒక కళాయిలో నూనె వేసి ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు, మిరియాలు ఇవన్నీ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోండి. మళ్ళీ వేరే బాండి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు, ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు, కొత్తిమీర, కొంచెం ఇంగువ కూడా వేసేసుకొని ఇదిగోండి ఈ విధంగా కలిపేసుకోండి. దాంట్లోనే ఒక 3-4 టమాటాలు కూడా ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకొని కొంచెం సాల్ట్ అలాగే పసుపు కూడా వేసేసుకోండి. మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టేసేయండి. సిమ్లోనే చక్కగా మగ్గనివ్వండి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర కూడా ఇట్లా గ్రైండింగ్ చేసి పెట్టేసుకుందామండి. పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుని రసం తీసేసుకుందాము. ఆ రసం అంతా కూడా టమాటాలు మగ్గిన తర్వాత టమాటాల్లో వేసేద్దామండి. అట్లాగే కొంచెం కందిపప్పు ఉడకబెట్టుకుని పెట్టుకున్నది అది కూడా వేసేసుకుందామండి. అలాగే మనం గ్రైండింగ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ కూడా వేసేసుకొని కొంచెం బెల్లం ముక్క కూడా వేసేసుకుందామండి. వేసేసుకొని చక్కగా ఇలా పొంగు రానిచ్చేసి చూసారు కదండి, కొత్తిమీర జల్లేసుకుంటామేనండి. ఒక 10 నిమిషాలు అట్లా మరిగించుకోండి. ఇప్పుడు వాతావరణం చాలా చల్లగా ఉంటుంది కదండి, వేడివేడిగా ఈ రసం వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి. మీరు తప్పనిసరిగా ఒకసారి.